100 TV News. వచ్చే సంవత్సరం జనవరి 28 నుంచి 31వ తేదీ వరకు జరగనున్న మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ మహా జాతరను పురస్కరించుకొని భక్తులు సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారని, మేడారంలో జరగనున్న పనులను పరిశీలించడానికి వారంలోగా ముఖ్యమంత్రి మేడారాన్ని పర్యటిస్తారని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క మంత్రి సీతక్క అన్నారు. ఈ సమావేశంలో ప్లీచ్ ఇండియా ఫౌండేషన్ స్థపతి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ డాక్టర్ ఈ శివ నాగిరెడ్డి, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జి, పూజారులు సంఘం అధ్యక్షుడు జగ్గారావు, ఈవో వీరస్వామి, ఆర్కిటెక్చర్ ఇంజనీరింగ్ శాఖల అధికారులు పాల్గొన్నారు.
నిలబడేటట్టుగా చేద్దాం. అట్లా పూజారులు కానీ మీరు కూడా వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది డైవర్ట్ కాకుండా మన పెద్ద పూజారులు ఎవరైనా ఉంటే ఇంకా పైన వాళ్ళని అడగండి, ఏదైనా డౌట్ ఉంటే ఎట్లా చేయాలి, ద్వారం ఎట్లా చేసుకోవాలి, దర్వాజ ఎట్లున్నది, అట్లా ఏమంటే మీరు అడగండి, అవన్నీ మనం దాన్ని చేద్దాం. కానీ స్ట్రక్చర్ మాత్రం పర్మనెంట్గా ఉండేటట్టుగా, ఊరికే ఈ బండ రాలిపోయేటట్టు, ఆ గుంతలు పడేటట్టు, ఇది కూసిపోయేటట్టు అట్లా వద్దనే పెద్ద పెద్ద బండల్ని తీసుకొచ్చి కట్ చేసి పెట్టండి అని ఒకసారి ఎక్కడ ఉంటే ఆయన నిన్న దొరకబట్టి, సీఎం గారే దొరకబట్టి మనకు అటాచ్ చేసిండు. ఇక్కడనే అవసరమైతే ఆ రెండు బంగ్లాలు ఇచ్చేద్దాం, అక్క మన సార్ మా బిల్డింగ్లు ఆడనే కూర్చొని వాళ్ళే బండ మొత్తం కట్ చేసుకొని తీసుకొచ్చి ఫిట్ చేస్తా అంటారు. మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారు. వాళ్ళకి డౌట్ ఉన్నా మీరు వాళ్ళు మిమ్మల్ని కలుస్తారు, మీకు డౌట్ ఉన్నా వాళ్ళని మీరు కలుసుకొని వెంటనే ఇక్కడికి జరుగుతుంది. పని అవుతుంటే పూజారులు కూడా, పూజారులు కానీ ఇక్కడ ఎండోమెంట్ అధికారులు కానీ ఎప్పటికప్పుడు వాళ్ళకు ఇది అవుతుంది, ఈ రోజు ఇది ఇట్లా చేస్తున్నాం రండి అని కూడా చూపించుకుంటూ చేస్తే ఏం డౌట్ ఉండదు. ప్రతి స్టెప్ అందరూ కూర్చొని చేసుకుంటట్టు ఉంటుంది. కాబట్టి 100 రోజులలో కంప్లీట్ చేయాలనేది టార్గెట్. ఖచ్చితంగా మనం ఇంకా బయట పనులన్నీ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ చేస్తారు, పూజారులు ఎండోమెంట్ వాళ్ళు ఏ పని అవుతుంది అయిపోతుంది కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు అది చూడడానికి ఆయన వస్తా అంటున్నాడు. అంటే ఆ ఇంట్రెస్ట్ ఆయనకు ఆ భక్తి, ఆ విశ్వాసం, నమ్మకంతో ఉంది కాబట్టి మనం కూడా మరి ప్రభుత్వం అంత సపోర్ట్ ఉన్నప్పుడు మీరందరూ ఒక యూనిట్గా దయచేసి రకరకాల వాళ్ళు, రకరకాల పత్రికలు, రకరకాల ఇంట్రెస్టులు, పొలిటికల్ ఇంట్రెస్టులు ఎవ్వరి అది భక్తుల విశ్వాసాన్ని పెంచాలి. ఇంకా మన దేవత మీద ఇప్పుడున్నది అది కాపాడుకోవాలి. మీరు కూడా మన పూజలు, మన విధానాలు ఎక్కడ కూడా మార్చ, ముఖ్యమంత్రి వస్తారు, ఒక గవర్నర్ వస్తారు, ఒక ఏమంటే అంతవరకు.